హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా ఈ వీడియో వరకు చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా తెలుస్తుంది మీకు. చూడండి, ఈ డిజైన్లో ఉన్నట్టుగా ఫస్ట్ కట్ వర్క్ అనేది కుట్టాలన్నమాట. కట్ వర్క్ కుట్టాలనుకుంటే కాటన్ దారం తీసుకుని ఇలా అనేది క్రాస్ క్రాస్గా పచ్చి పచ్చి జరదోసి, అంటే తక్కువ టైంలో అయిపోయే జరదోసి ఇది. ఇలా అనేది క్రాస్ అనేది వేయండి. ఇటు రెండు, మరొకటి అనేది ముందు పైన లైన్కి కరెక్ట్గా క్రాస్గా రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది కిందకు వచ్చేటప్పటికి మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళేటప్పటికి ఆ లైన్ మీదే కరెక్ట్గా ఆ లైన్ దగ్గరే లోపల పక్క కరెక్ట్గా రెండు కుట్లు కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ చూడండి ఆ లైన్ లోపలికే రెండు కుట్లు కుట్టిన తర్వాత అలా అనేది చూడండి ఇలా అనేది కుట్టేయాలన్నమాట. కుట్టేస్తే కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. చూసారా లోడింగ్ అనేది ఎలా వచ్చిందో? ఇలా అనేది లోడింగ్ రావాలి. ఇది చాలా తక్కువ టైం, 1 మినిట్ కూడా పట్టదు ఇది మీరు కరెక్ట్గా కుడితే. ఇలా అనేది ముడి వేసేస్తే పని అనేది అయిపోతుంది. నెక్స్ట్ చూడండి రెండోది ఏంటంటే కంపల్సరీగా బీట్స్ అనేవి సన్న సన్న బీట్స్ అనమాట. ఇవి తీసుకుని మీరు నీట్గా పైనుంచి కరెక్ట్గా ఆ పైన ఎక్కడైతే ఉందో దాని లోపలికి వచ్చేయాలి. వచ్చేసి ఇలా అనేది రెండు కుట్లు వేసిన తర్వాత ఇక్కడ 3 అనేది తీసుకుని ఇలా రెండు కుట్లు వేయండి. మళ్ళీ పైకి వెళ్ళండి, అక్కడ లైన్ లోపలికి ఇలా రెండు కుట్లు కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా నాలుగు తీసుకోండి. తీసుకుని మళ్ళీ ఇక్కడ లైన్కి లోపలే అక్కడ కూడా సేమ్ అనేది లైన్కి కింద పక్కే ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ 4 పెట్టండి. పెట్టి మళ్ళీ ఇలా ఈ క్రాస్ అనేది మెయింటైన్ చేయాలి. చేస్తే ఇది ఖచ్చితంగా మీకు ఈ లోడింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇటు రెండు అటు రెండు స్టిచెస్తో కంప్లీట్ చేసుకుంటూ ఇక్కడ చివర్లో అనేది 3 వేసేయాలి. చూడండి, ఈ ఫ్లవర్కి ఏం లేదు. ఫ్లవర్ అనేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇలా జర్దోసి ముక్క తీసుకుని కరెక్ట్గా నిండుగా నిండుగా అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. నిండుగా అవుట్లైన్ వచ్చేటట్లుగా రౌండ్ అనేది గ్యారంటీగా చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది కుట్లు కుట్టిన తర్వాత ఇలా ఈ రౌండ్ అనేది కరెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి రౌండ్ అనేది. ఇలా వచ్చేసింది కదా రౌండ్ అనేది. ఆ తర్వాత ఏం చేయాలంటే బీట్స్ అనేవి ఆనిచ్చాలి. ఇలా ఆనిచ్చి వెళ్ళాలి. బీట్స్ అనేవి ఇలా ఆనిచ్చి ఒక రౌండ్ అనేది కరెక్ట్గా ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది జస్ట్ ఏం లేదు. ఇక్కడ చూడండి వైట్ ముత్యము, ఇక్కడ గోల్డ్ రెండు పూసలు తీసుకుని అంటే బీట్స్ తీసుకుని ఇక్కడ అనేది రెండు కుట్లు కాటన్ దారంతో తీసిన తర్వాత ఇలా అనేది చూడండి ఇక్కడ కరెక్ట్గా ఆనిచ్చేయడమే. ఆనిచ్చి మరి ముడి అనేది వేసేయవచ్చు ఇక్కడ, కానీ మనకి టైం వేస్ట్ కాబట్టి ఇలా వెళ్ళి మరొకటి అనేది ఇలా తీసుకుని ఇలా రెండు కుట్లు ఇక్కడ వేసేసి, ఓకేనా, ఇలా వేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇలా చైన్ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ మూలకు వచ్చి ఇలా అనేది కరెక్ట్గా ఈ రెండు కుట్లు కుట్టేసి మరొకటి అనేది ఫ్లవర్ మొత్తం ఇలాగే కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది స్టిచ్ చేసిన తర్వాత 1 2 కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా ఇట్లా చూడండి మొత్తం కుట్టేస్తున్నాను, చూపిస్తాను. ఇలా అనేది అన్ని వైపులు కూడా ఇలా మీరు తీసుకుని ఇక్కడ రెండు కుట్లు అనేవి కంపల్సరీగా వెనకాల కుట్టాలి. ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి రెండు కుట్లు వేసుకుని ఇలా ప్రతిదీ కూడా మీరు చేసుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఇక్కడ ముడి అనేది లోపల వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది కుట్టాలి. చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇప్పుడు అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. మెయిన్ అనేది అవుట్లైన్ అనేది దీనికి లుక్ అనేది ఈ వర్క్కి. ఇలా ఖచ్చితంగా మీరు పూర్తిగా ఈ చూడండి, ఈ షేపులు అనేవి కరెక్ట్గా రావాలి. ఆ ఆకు ఏదైతే ఉందో అక్కడ అనేది మూలాలు అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి. ఇలా మూలాలు అనేవి పర్ఫెక్ట్గా మీరు నీట్గా ఈ అవుట్లైన్ మొత్తం వేసుకోవాలన్నమాట. ఈ మెయిన్ అనేది అవుట్లైనే. ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు చేసుకుంటే వర్క్కి లుక్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఈ అవుట్లైన్ కంప్లీట్గా చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలన్నమాట. డబల్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. దాని కింద కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్ కుట్టుకోవచ్చు, అది కూడా చేసుకోవచ్చు వేరే కలర్తో. కాదు ఈ టైలర్ అనేవాళ్ళు ఇలాగే కట్ చేసి కుట్టేస్తారనమాట నార్మల్గా ఈ షేపుల్లోనే. అలా కూడా కట్ చేయించుకోవచ్చు, అంటే కట్ చేసి కుట్టించుకోవచ్చు. కట్ వర్క్ లేకుండా కూడా ఇప్పుడు టైలరింగ్ అనేది జరుగుతుంది కాబట్టి నార్మల్గా కుట్టించేస్తున్నారు కాబట్టి అలాగే కుట్టించుకోండి. ఇప్పుడు చూడండి, మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ అనేది శారీలో ఉన్న కలర్స్ రెండు కలర్స్ ఉంటే రెండు కలర్స్ తీసుకోండి. లేదు జరియే కుట్టుకోవాలంటే కుట్టేయండి, మామూలుగా సెల్ఫ్గా బాగుంటుంది. కాదు మనకి కావాల్సింది ఏంటంటే కలర్సే కావాలనుకుంటే ఖచ్చితంగా కలర్సే అవుట్లైన్స్ అనేవి వేసుకోండి. ఇలా కలర్స్తో కుట్టుకుంటే నీట్గా మీకు ఈ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. లోపల దాకా వెళ్ళి జస్ట్ అలా తిరిగిపోవడమే. ఇలా అనేది పూర్తిగా ఈ ఫ్లవర్ అంతా కుట్టుకుంటే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది.
ఇంకో కలర్ కూడా తీసుకుంటున్నాను చూడండి. చూడండి, రెండో కలర్ కూడా ఆపోజిట్ కలర్ అనేది తీసుకోండి, లేదంటే శారీలో ఉన్న రెండో కలర్ తీసుకోండి. అలా అనేది మీరు ఈ అవుట్లైన్ జస్ట్ అనేది రెండు దారాలు సిల్క్ థ్రెడ్లు కలిపి ఇలా అవుట్లైన్లు కుట్టుకుంటూ వెళ్తే అనేది రెండు కలర్స్తో వేయడం వల్ల చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఆ తర్వాత అనేది చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది గంపెట్టి అంటించుకోవాలంటే అంటించుకోండి, కానీ ఫోటో ప్రకారంగా చూసుకుంటే మాత్రం అది లేదు. ఇక్కడ ఏంటంటే నాట్ ఉంది. ఈ నాట్ అనేది, ఈ నాటు ఒక నాట్ అనేది దీని లోపల మధ్యలో ఉంది. ఆ ఫోటో ప్రకారం అయితే అలా ఉందన్నమాట, ఒక నాట్ అనేది ఉంది. ఇక్కడ కూడా సేమ్ అనేది మీరు స్టోన్ అనేది పెట్టుకుంటే పెట్టుకోండి గమ్ పెట్టి, కానీ నేను చెప్పేది ఏంటంటే ఫోటో ప్రకారంగా అయితే నాట్ ఉంది కాబట్టి ఆ నాట్ అనేది కంపల్సరీగా వేయాల్సి వస్తుంది. చూడండి ఈ నాట్ వేస్తే ఎలా ఉంది చూసారా, ఎలా ఉంది డిజైన్ అనేది ఇప్పుడు కంప్లీట్గా చూసారు కదా ఎలా ఎక్సలెంట్గా వచ్చిందో. ఇలా అనేది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ పైన ఉన్న డిజైన్కి వెళ్దాం. చూడండి చూడండి అవుట్లైన్లు అయిపోయాయి అక్కడ వరకు. ఇక్కడ ఫ్లవర్లో మెయిన్ ఫ్లవర్లో ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ ఫ్లవర్లో ఒక్క ఇది అనేది ఉంది చూసారా, అవుట్లైన్ అనేది కుట్టాల్సింది, అది కలర్తో కుట్టాలి. ఒకటి అనేది కంపల్సరీగా మీకు ఇష్టం వచ్చిన కలర్ కానీ మీకు ఏదైతే అవైలబుల్ ఉందో ఆ కలర్ అనేది శారీలో అంచులో ఉన్న కలర్ కానీ, లేకపోతే శారీలో ఉన్న డార్క్ శారీ కలర్కి డార్క్ కలర్ కానీ ఏదైనా సంథింగ్ మీరు తీసుకోండి. తీసుకుని ఇలా ఆపోజిట్గా ఇలా కుట్టండి. దీని లోపలికి వెళ్ళినా పోయినా పర్లేదు, అయినప్పటికీ కూడా అది దాంట్లో నాట్స్ వస్తాయి కాబట్టి లోపలికి వెళ్ళకుండా కొంచెం ఇలా మీకు నచ్చిన పద్ధతిలో ఇలా తగ్గించుకుంటూ పెంచుకుంటూ, ఇవి అనేవి ప్రింట్ ప్రకారం వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం వచ్చిన పద్ధతిలో అవి చేసుకుంటూ నీట్గా వేసుకుంటే ఇప్పుడు ఫైనల్గా మీకు ఏం కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ అనేది 10 నెంబర్ సూదితో కాటన్ దారాలు అనేవి రెండు దారాలు తీసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఇక్కడ జస్ట్ అనేది ఒక జర్దోసి ముక్క అనేది తీసుకుని ఈ చివరి దాకా సూదిలో వేసేయండి. వేసేసి దీన్ని ఇలా తిప్పండి. ఇలా అనేది ఇలా తిప్పిన తర్వాత అక్కడ ఎక్కడైతే ఇది ఉందో అక్కడ తీసుకెళ్ళి ఇలా నొక్కండి. నొక్కంగానే మీకు ఒక లోంగా నాట్ అనేది జర్దోసి పడతాయి అన్నమాట. ఇలా జర్దోసి లోంగా నాట్స్ అనేవి కంపల్సరీగా ఈ కలర్ కుట్టిన డార్క్ కలర్ కుట్టిన దాంట్లో వేస్తేనే ఈ గోల్డ్ అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి. ఈ చివరి దాకా మీకు అర్థమైద్ది. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా తిప్పండి. తిప్పి కరెక్ట్గా అక్కడ హోల్లోకి ఇలా పెట్టి ఇలా అనేది వేస్తే కరెక్ట్గా ఈ లొంగా నాట్స్ అనేవి పడిపోతుంటాయి. ఇలా అనేది పూర్తిగా కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఫ్లవర్ అనేది ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ అవుట్లైన్ అనేది బయట పక్కది కూడా జరీతో కానీ వేరే కలర్తో కానీ మీకు ఇష్టం వచ్చిన నచ్చిన కలర్తో కానీ ఇలా అవుట్లైన్స్ అనేవి కుట్టేసిన తర్వాత చూడండి.
చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ కలర్ అనేది ఆపోజిట్ కలర్ తీసుకుని మీరు మీకు శారీలో ఉన్న కలర్ కానీ కింద ఫ్లవర్స్లో ఉన్న కలర్ కానీ తీసుకుని నీట్గా మీరు ఇలా ఒక్కొక్కటి అనేది ఈ లోంగా నాట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేవి వేసేయాలి. కనిపిస్తున్నాయి కదా, ఇలా చమ్కీ తీసుకుని నీట్గా మీరు ఆ లోంగా నాట్స్ అనేవి వేసేస్తే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. మీకు అర్థమవుతుంది అనమాట. ఫైనల్గా అన్ని కుట్టేస్తే ఎలా ఉండిద్దో నేను చూపిస్తాను చూడండి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత సెంటర్లో ఏముందంటే ఫోటోలో మీకు కరెక్ట్గా చూడండి, ఇలా అనేది మీరు ఒక నాట్స్ అనేవి కరెక్ట్గా ఒక నాట్ అనేది సెంటర్లో వేసుకోవాలి. ఇలా ఒక నాట్ అనేది వేసుకున్న తర్వాత ఆ తర్వాత ఏం చేయాలి, దాని పక్కనే అనేది ఇంకో నాట్ అనేది వేసుకోవాలి. సేమ్ సిచ్యువేషన్లో చూడండి, జాగ్రత్తగా గమనించాలి మీరు. ఈ నాట్స్ అనేవి స్టార్టింగ్ అనేది ఎలా మొదలు పెట్టాలంటే ఇలా మధ్యలో వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన వేసుకోవాలి. రౌండ్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. దాని చుట్టూ ఏదైతే మధ్యలో నాట్ వేశారో ఆ నాట్కి రౌండ్ అనేది కంపల్సరీగా చుట్టుపక్కల అనేది ఇలా ఇలా చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతే అది నిండిపోతుంది. ఆ రౌండే అనమాట. రౌండ్ని ఫాలో అవ్వాలి. ఫాలో అవుతేనే మీకు పర్ఫెక్ట్గా ఈ నాట్స్ అనేవి నింపడం అనేది జరుగుతుంది. ఎలా అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒకటి ఉంది, ఇలా ఇలా ఆరు వస్తే 6 చుట్టూ అనేది ఈ నాట్స్ అనేవి ఇలా నింపుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్గా నింపుకుంటూ వెళ్ళిపోతే అది చాలా చాలా చక్కగా ఎక్సలెంట్గా ఈ నాట్స్ అనేవి నింపడంలో వస్తుంది. అంటే నింపడం అనేది ఫినిషింగ్గా వస్తుంది. ఇక్కడ చూసారా, 6 వచ్చేసాయి. ఇక్కడ నాట్స్ అనేవి 6 వచ్చేసాయి. ఒక చుట్టూ ఒక నాట్ మధ్యలో నాట్కి కరెక్ట్గా చుట్టూ 6 నాట్స్ అనేవి వచ్చేసాయి. ఇలా అనేది వచ్చిన తర్వాత ఈ లాస్ట్ నాట్స్ లైన్ ఉంది బయట పక్క, ఒక రౌండ్ తిప్పితే చాలు. ఇవి ఒక రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇలా ఇలా ఒక రౌండ్ అనేది ఈ చివరి రౌండ్ అనేది బయట పక్క ఏదైతే గ్యాప్ కనిపిస్తుందో ఆ రౌండ్ అంతా ఒక రౌండ్ అన్నమాట. ఇవన్నీ ఇలా నీట్గా మీరు తిప్పుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, ఇలా అనేది నాట్స్ అనేవి రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళిపోతే చూసారా, ఇలా అనేది చక్కగా లాస్ట్ లైన్ అన్నమాట ఇది. ఈ లైన్ రౌండ్గా చుట్టేస్తే మీరు నాట్స్ వేసి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, చూడండి, ఇది చూసారా, ఒక్క రౌండే జస్ట్ చుట్టూ మధ్యలో ఒక రౌండ్ వేస్తే, మధ్యలో ఒకటి వేస్తే తర్వాత ఒక రౌండ్, తర్వాత రెండో రౌండ్, రెండో రౌండ్కి చూసారా నిండిపోతుంది, హ్యాపీగా ఫిల్ అయిపోతుంది. ఇలా అనేది ఫిల్ చేసుకుంటూ చివరి దాకా వెళ్ళిపోతే చూపిస్తాను చూడండి. చూడండి ఫైనల్ not అనమాట. ఈ ఫైనల్ నాట్స్ అనేవి ఎలా వస్తాయి చూడండి. ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఒకటి అనేది మిగిలి ఉంది, ఇక్కడ ఫైనల్ not అనేది అయిపోయింది. ముడి వేయడం ఏంటంటే జస్ట్ ఇటువైపు అనేది ఇటువైపు ఒకటి వేసి లోపల పక్క అనేది ఇంకోటి లాగేస్తే ముడి అయిపోయిద్ది. ఇలా అయిపోయినప్పుడు లాగేసి కిందకి కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది పూర్తిగా మీరు కంప్లీట్ చేసుకోవడమే. ఇక్కడ చూసారా, రెండు రకాలుగా ఉన్నాయి. ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి వేసుకోవచ్చు, నాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ అనేది ఓన్లీ జస్ట్ నాట్స్ అనమాట, బ్లూ కలర్, ఈ మెరూన్ కలర్ రింగ్ నాట్స్. ఇక్కడ చూసారా, ఇలా అనేది లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఈ ఫ్లవర్స్ కూడా మెయిన్ అనమాట. మీకు ఎలా కావాలంటే అలా అనేది వర్క్ అనేది ఇలా మీరు ఆల్టర్నేట్గా కలర్స్ అనేవి యూస్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది ఈజీగా ఈ డిజైన్ పేపర్ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది రాబోయే రోజుల్లో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.